Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ partner కరెంట్ ఫీలింగ్స్ and me feelings కూడా చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అక్కడ వరకు తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేయండి. Okay, and at least thirty to forty percent మీకు రెజనేట్ అయ్యింది అంటే మీరు ఈ వీడియోని కంటిన్యూ చేయండి, లేదు అంటే ఈ వీడియో మీకు కాదు అని చెప్పేసి స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ thirty to forty percent resonate అయ్యింది, ఇది నా స్టోరీనే అనిపిస్తే మాత్రమే వీడియో కంటిన్యూ చేయండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజెస్ కూడా తీసుకోవద్దు, ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? And every Saturday and Sunday లైవ్కి వస్తాను. సో లైవ్లో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు. So if anyone interested to join the live, you can join. Okay okay fine, మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. And one more thing is like thank you so much నా సబ్స్క్రైబర్స్ అందరికీ, ఎవరైతే మంచి మంచి వీడియోస్ కమెంట్స్ పెడుతున్నారో వాళ్ళందరికీ thank you so much, thanks a lot for your support అండి. అండ్ అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక వాళ్ళందరికీ welcome to the channel అండి. Thank you so much for watching, ఓకేనా? సో ఓకే then మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. Universe, please tell me what are my collective partners feelings. Please tell me universe, what are my collective partners feelings. Please tell me what are my collective partners feelings, universe. Four of Wands, Star, the World, Nine of Cups, Ten of Cups, and the Fool. Beautiful. And the bottom of the deck is King of Wands. Okay, so ఇక్కడ నాకు ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయి అంటే, మీ పర్సన్ మీతో ఒక happy you know like family కావాలి అనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ కావాలి అని అనుకుంటున్నారు. అండ్ అలాగే తను విష్ చేస్తున్నారనమాట. అండ్ ఆల్సో తనకి ఎన్ని ఆప్షన్స్ తన ముందున్నా కూడా తనకి మీరే కావాలి, మీతోనే తన లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది, మీరుంటే తన లైఫ్ ఒక కంప్లీషన్ అన్నట్టు తను ఫీల్ అవుతున్నారు. అండ్ అలాగే ఒకవేళ మీరు సపరేషన్లో ఉండుంటే కనుక మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్.
అండ్ ఆల్సో తినేంటి అంటే లాంగ్ టర్మ్ కోసం ఆలోచిస్తున్నారనమాట. లైక్ లాంగ్ టర్మ్‌గా ఈ రిలేషన్‌షిప్‌ని ఎలా తీసుకువెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. అండ్ మీరు తనకి ఒక స్టార్ లాగా అనమాట. తన లైఫ్‌లో ఒక స్టార్ ఎలా అయితే మనకు ఒక లైట్నింగ్ ఇస్తుందో మన లైఫ్‌లో, అలాగా తన లైఫ్‌లో మీరు అలాగా అని ఫీల్ అవుతున్నారు. ఆహ్, అండ్ ఆల్సో తన దగ్గర మీరుంటే తన విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ అయినట్టు, మీరుంటే తన లైఫ్‌కి ఒక కంప్లీషన్ వస్తుంది. ఒక కంప్లీట్ హ్యాపీనెస్ అనేది తనకు వస్తుంది అనుకుంటున్నారు. అండ్ అలాగే ఫ్యూచర్‌లో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని హ్మ్, మీ పిల్లలు, మీరు అందరూ ఒక ఇంట్లో కలిసి ఉండి మీరు చాలా హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకుంటున్న కుంటున్నట్టు తను థింక్ చేస్తున్నారనమాట. అండ్ తను విష్ చేస్తున్నారు. ఈ రిలేషన్‌షిప్ ఒక న్యూ బిగినింగ్స్ ఫ్రెష్‌గా స్టార్ట్ చేసి అక్కడ నుంచి ఒక స్టెబిలిటీ తీసుకొచ్చి, ఒక సెలబ్రేషన్ తీసుకొచ్చి, ఒక కంప్లీషన్ తెచ్చుకోవాలి ఈ లైఫ్‌లో అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ అలాగే మీకు, మీకు లైఫ్‌లో ఏదైతే కావాలో, మీ విషెస్ ఏమున్నాయో, మీకు ఏది ఏది ఉంటే హ్యాపీనెస్ ఉంటుందో తను అవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయాలనుకుంటున్నారు. Because తనకి మీరు హ్యాపీగా ఉంటే తను హ్యాపీగా ఉంటారు అని తను అలా ఫీల్ అవుతున్నారనమాట. And he is very very he or she, me person ఎవరైనా ఆహ్, అయ్యుండొచ్చు. Irrespective of the gender. తనేంటి అంటే ఆహ్, ఒక ఒక లైఫ్ టైమ్ అచీవ్‌మెంట్ లాగా చూస్తున్నారనమాట మిమ్మల్ని. అండ్ ఒక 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 జెంటిల్‌మెన్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మేల్ అయినా, ఫీమేల్ అయినా చాలా ప్రాపర్‌గా ఆలోచించే వ్యక్తి. అండ్ తను ఏది చేసినా కూడా అందులో సక్సెస్ రావాలి. అండ్ ఎలా చేస్తే సక్సెస్ వస్తుంది? ఒకవేళ ఆహ్, అంటే తను రెండు విధాలుగా ఆలోచించే పర్సన్ అనమాట. ఒక ఒక వేలో వెళ్తే దాని రిజల్ట్ ఎలా ఉంటుంది? ఇంకొక వేలో వెళ్తే దాని రిజల్ట్ ఎలా ఉంటుంది? అని చెప్పి చాలా చాలా ఫ్యూచర్ ప్లానింగ్స్ చేస్తున్నారనమాట. సో, తనకి ఇమ్మీడియేట్‌గా మీతో వచ్చి న్యూ బిగినింగ్ చేయాలి. ఒక ఫ్రెష్ స్టార్ట్ తీసుకురావాలి. ఇప్పటివరకు మీ పాస్ట్ ఎలా అయినా ఉండనివ్వండి. డిస్టర్బెన్సెస్ కానీ, సెపరేషన్ కానీ, ఏమైనా గొడవలు కానీ ఏదైనా అయ్యుండొచ్చు. అండ్ తనకేంటి అంటే అవన్నీ అసలు వాట వాటి గురించి తను ఆలోచించట్లేదు. తను దేని గురించి ఆలోచిస్తున్నారంటే తనకి ఒక న్యూ బిగినింగ్ చేసి మీ దగ్గరకొచ్చి ఒక స్టెబిలిటీ తీసుకురావాలి. అండ్ అలాగే ఒక సెలబ్రేషన్ లాంటిది మీతో చేసుకోవాలి. అండ్ ఒక హ్యాపీ ఫ్యామిలీని వాళ్ళు ఊహించుకుంటున్నారు. Because తన లైఫ్‌కి ఒక అర్థం మీరే అని తను ఆలోచిస్తున్నారనమాట. Actually this is very very beautiful reading అండి. అసలు ఈ పర్టిక్యులర్ పర్సన్ మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఆ పర్సన్‌కి అసలు ఒక వన్ పర్సెంట్ కూడా నెగెటివ్ థాట్సే లేవు మీ మీద. అంత బ్యూటిఫుల్‌గా ఉంది. Because cards అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్‌గా వచ్చాయి. ఒక్క నెగెటివ్ కార్డ్ కూడా లేదు. అంటే తను ఎంతలా మిమ్మల్ని ప్రైజ్ చేస్తున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. అంటే తనకు అంత కోరిక ఉందన్నమాట, మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, అండ్ ఈ ఈ రిలేషన్షిప్ని ఒక ఫ్యామిలీ వరకు తీసుకెళ్ళాలి, మ్యారిటల్ లైఫ్లా కన్వర్ట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఓకేనా? సో <coughs> ఎక్స్క్యూజ్ మీ. సో ఇప్పుడు మీ ఫీలింగ్స్ చూద్దాం. Okay, so universe please tell me what are my collectives feelings about their partners. So universe please tell me what are the feelings of my collectives about their person. Six of Swords, Page of Swords, Five of Swords, Four of Swords, and the Chariot, Ace of Cups. Oh my God. ఏంటండి మొత్తం స్వోర్డ్స్ ఎనర్జీ. మీ పర్సన్ ఎంత పాజిటివ్గా అయితే ఉన్నారో మీరు అంత నెగిటివ్గా ఉన్నారు. I don't know why, but ఇక్కడ క్లియర్గా ఏం తెలుస్తుందంటే మీరు లిటరలీ ఈ రిలేషన్షిప్ వదిలేసి వాక్ అవే చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఆల్సో ఒక సైడ్ ఏమో మీకు తనతో ఉండాలి, ఒక న్యూ బిగినింగ్ కావాలి అని ఉన్నా కూడా మీకెందుకో ఒక తెలియని ఒక ఒక కైండ్ ఆఫ్ భయం, అంటే మళ్ళీ గొడవలు అవుతాయేమో, మళ్ళీ డిస్టర్బెన్సెస్ వస్తాయేమో, మళ్ళీ మేమిద్దరం విడిపోతామేమో అని చెప్పి మీకేంటంటే చాలా భయంగా ఉంది ఏదైనా స్టెప్ తీసుకోవాలి అని అన్నా కూడా. కాకపోతే ఒక ఒకవేళ మాత్రం డెఫినెట్గా మీకు తనతో ఒక న్యూ బిగినింగ్ కావాలి. అండ్ మీరు ఎలా ఉన్నారంటే ఒక ఫాస్ట్గా ఒక చేంజ్ వచ్చేసి లైఫ్లో మీ ఇద్దరూ కలవాలి, మీ రిలేషన్షిప్ బాగుండాలి, ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలి అండ్ న్యూ బిగినింగ్ కావాలి అని మీకు కూడా ఉంది. Because me person ఫీలింగ్స్లో న్యూ బిగినింగ్స్ వచ్చింది అండ్ మీ ఫీలింగ్స్లో కూడా న్యూ బిగినింగ్స్ వచ్చింది. బట్ ఇక్కడ డిఫరెన్స్ ఏంటి అంటే మీరు చాలా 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 పెయిన్లో ఉన్నారండి. అంటే మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే ఏ స్టెప్ వేస్తే ఏమవుతుందో అనే భయాలు మీకు ఎక్కువ ఉన్నాయి. అందుకనేసి మీరు ఒక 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 హీల్ అవుతున్నారనమాట. అంటే ఒక పాజ్ ఇచ్చారు ఈ పర్టికులర్ సిచ్యువేషన్కి, ఒక పాజ్ ఇచ్చి దేవుడికి ప్రేయర్ చేస్తున్నారు. దేవుడా ఈ సిచ్యువేషన్లో చేంజెస్ తీసుకురా, నీకే నేను వదిలేస్తున్నా అన్నట్టు ఒక హీలింగ్ జోన్లో ఉన్నారనమాట. అంటే మీకు ఏదైతే పెయిన్ ఉందో ఈ పర్టికులర్ సిచ్యువేషన్ are ఈ పర్టికులర్ పర్సన్ నుంచి ఏదైతే మీకు పెయిన్ ఉందో ఆ పెయిన్ నుంచి మీరు పెయిన్ తీసుకొని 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 ఇంకా మీ వల్ల కావట్లేదు అండ్ దేవుడికి వదిలేస్తున్నారు అనమాట. ఇంకా నువ్వే చూసుకోవాలి దేవుడా అని చెప్పి లిటరలీ మీరు ఒక రెస్ట్ మోడ్లో ఉన్నారు.
ఇక్కడ ఏంటి అంటే మీకు చాలా భయాలు ఉన్నాయండి. ఒకవేళ ముందుకెళ్తే మళ్ళీ గొడవలు అవుతాయేమో, మళ్ళీ సపరేషన్ వస్తుందేమో, మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ వస్తాయేమో అని. బట్ మీకు బ్యాక్ ఆఫ్ the mind అంతా ఉన్నా కూడా మీకు స్టిల్ ఆ పర్సన్తో న్యూ బిగినింగ్ కావాలి, తనతో సక్సెస్ కావాలి మీకు. ఒకవేళ మీరు డిస్టెన్స్లో ఉంటే కనుక, like different cities, states or countries ఉంటే కనుక తన దగ్గరికి మీరు వెళ్ళాలి అని ఉంది. Because మీకు కూడా ఆ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. అంటే ఎంత తొందరగా తన దగ్గరికి వెళ్ళి ఒక యాక్షన్ తీసుకొని న్యూ బిగినింగ్ చేద్దామా అనే ఆలోచనలో మీరు కూడా ఉన్నారు. బట్ ఏదైతే మీకు డిస్టర్బెన్సెస్ ఉన్నాయో పాస్ట్లో, అవి తలుచుకొని ఇంకా నా వల్ల కాదు, ఇంకా ఈ లైఫ్ ముందుకెళ్ళదేమో అనే భయాలు మీకు ఉన్నాయి. Because మీకు మళ్ళీ ఎందుకు గొ గొడవలు అయిపోతాయేమో, మళ్ళీ ఇదే సిచ్యువేషన్ రిపీట్ అయిపోతుందేమో అనే భయాలు అయితే మీకు డెఫినెట్గా ఉన్నాయి. బట్ మీకు కూడా ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనే కోరిక మాత్రం డెఫినెట్గా ఉంది. ఓకేనా? సో అదనమాట. ఇంకా చూద్దాము యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటో మరి ఈ సిచ్యువేషన్లో. Okay, so universe please tell me what is the guidance for this situation for my collectives. What are the messages you want to give for my collectives in this particular situation? Please tell me, universe. Please tell me what are the messages you want to give. What is the guidance, universe? Please tell me. Ace of Wands, Nine of Swords, and the Magician, and Eight of Cups. Okay. So ఇక్కడ ఏంటి అంటే మీరు ఆల్రెడీ ఒక వాక్ అవే చేద్దాము, ఇంకా నా వల్ల కావట్లేదు, మళ్ళీ గొడవలు అయిపోతాయేమో అన్న భయంలో మీరు ఉన్నారు, రైట్? సో యూనివర్స్ మీరు ఏం చెప్తున్నారు అంటే మీరు ఒక యాక్షన్ తీసుకోవాలి. మీకు ఒక న్యూ బిగినింగ్ కావాలి అంటే మీరు ఒక యాక్షన్ తీసుకోవాలి. అండ్ మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో అది మీకు లైఫ్లో వస్తుంది అని యూనివర్స్ చెప్తున్నారు. Because మీరు ఒక స్టెప్ వేస్తేనే మీకు ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది. Because మీరు ఇక్కడే ఉన్నారంటే, ఇదే స్టక్ జోన్లో ఉన్నారు అంటే ఏది ముందుకెళ్ళదండి. మన సైడ్ నుంచి ఒక యాక్షన్ వెళ్తేనే, అంటే ఈ పాస్ట్ని పాస్ట్ని ఇక్కడే వదిలేసి ఫ్యూచర్ కోసం ఒక అడుగు ముందుకెయ్యాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ మీ మేనిఫెస్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ట్రూ అయ్యి అవి నిజమయ్యే టైం దగ్గరకు వచ్చింది అని కూడా యూనివర్స్ చెప్తున్నారు. The only thing is like మీరు ఒక స్టెప్ తీసుకోవాలి. మీకు ఏం కావాలి, ఆ పర్సన్ దగ్గర వెళ్ళాలి, మాట్లాడాలి అంటే మీరు ఒక స్టెప్ తీసుకోవాలి, మీరు ఒక యాక్షన్ తీసుకోవాలి అని యూనివర్స్ చెప్తున్నారు. సో మీరు పాస్ట్లో స్టక్ అయిపోకుండా అదే భయాలతో, అదే కన్ఫ్యూజన్స్తో, కొంతమంది అయితే నిద్రలో పట్టని పట్టకుండా నైట్ ఎక్కువ ఆలోచించే సిచ్యువేషన్స్లో కూడా ఉన్నారు. సో అలా ఆలోచించకుండా, అలా ఒక స్టక్ జోన్లో ఉండకుండా మీకు ఏదైతే లైఫ్లో కావాలో, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో దానికోసం ఒక యాక్షన్ తీసుకోండి అని యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో అది వచ్చేసి మీ గైడెన్స్. అండ్ ఇంకా ఏంజిల్ మెసేజ్ చూద్దాము, మీకు ఏంజిల్ ఏం మెసేజెస్ ఇస్తారు. So angels please tell me what are the messages for my collectives. What are the messages for my collective angels? Please tell me.
Remain positive. So అదనమాట. సో మీరు ఎంత పాజిటివ్గా ఉంటే మీకు అంత మంచిగా జరుగుతుంది. Because మీరు ఆల్రెడీ ఒక నెగిటివ్ జోన్లో ఉన్నారు. Because అంత సోర్స్ ఎనర్జీనే వచ్చింది నాకు. నేను స్టార్టింగ్లోనే చెప్పాను మీకు, మీ ఫీలింగ్స్ చాలా చాలా నెగిటివ్గా ఉన్నాయి, లైక్ మీ పర్సన్కి ఆపోజిట్గా ఉన్నాయి అని చెప్పాను. అందుకనే మీకు ఏంజల్స్ ఏం చెప్తున్నారు అంటే రిమైన్ పాజిటివ్ అంటున్నారు. సో మీరు ఎంత పాజిటివ్గా ఉండి ఎంత పాజిటివిటీని మీ లైఫ్లోకి తెచ్చుకుంటే మీకు అంత పాజిటివ్ గ్రోత్ అనేది వస్తుంది. ఓకేనా? సో అదనమాట ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని if in case కావాలి పర్సనల్ రీడింగ్స్ అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? So personal readings are paid readings అండి, అదొకటి గుర్తుపెట్టుకొని మీరు కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. Will meet in the next video. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అంతవరకు thank you. Thank you so much for watching this video till the end, and take care. Bye and నమస్తే.